పార్లమెంటు సమావేశాల్లో కేంద్రం ప్రమాదకరంగా చట్టాలు చేసిందని సిపిఎం పొలిట్ బ్యూరో సభ్యులు బివి రఘు రాఘవులు అన్నారు. ఇక కార్పొరేట్ పెట్టుబడిదారుల ప్రయోజనాలు కాపాడేందుకు తొందరపడుతోందని విమర్శించారు. కార్పొరేట్ సంస్థల కోసం కార్మిక చట్టాలను అమల్లోకి తెచ్చిందన్నారు. కొత్త చట్టాలతో కార్మికుడి హక్కులను కాలరాస్తోందని ఆక్షేపించారు. విద్యుత్ ఉత్పత్తి సంస్థలకు లాభం చేకూరేలా విద్యుత్ చట్ట సవరణలు చేసిందన్నారు బివి రాఘవులు.
ఇటీవల నిర్మల్ జిల్లాలో ఒక పన్నెండు గ్రామాలని ఖాళీ చేయించాలని ఉంది. దాని మీద కూడా భవిష్యత్తులో పనిచేయాల్సిన చెప్పి ప్రత్యేకంగా జిల్లా కమిటీ చర్చించి లెటర్ పెట్టడం జరిగింది. దాన్ని ఆలోచించి ఆ రకంగా సహకరిస్తే అక్కడ కొత్తగా యూత్ వాళ్ళను ప్రోత్సహిస్తే మరింత ఉపయోగం జరుగుతుంది.
ఈ కార్మిక కోడ్లు, లేబర్ కోడ్స్, ఈ నాలుగుని పంతొమ్మిది వందల పంతొమ్మిదిలోనే తీసుకొచ్చిన కేంద్ర ప్రభుత్వం వాటికి నోటిఫికేషన్ విడుదల చేయలేదు. పార్లమెంట్ సమావేశాలకు కొద్ది రోజుల ముందు, కొద్ది కాలం ముందు ఈ లేబర్ కోడ్లని అమల్లోకి తెస్తూ నోటిఫికేషన్ జారీ చేసింది. పంతొమ్మిదిలో తెచ్చినప్పటికీ ఇప్పటి వరకు సాహసించలే. కార్మికులు తీవ్రంగా ప్రతి ప్రతిఘటిస్తూ వచ్చారు, ప్రతిపక్షాలు కూడా ప్రశ్నిస్తూ వచ్చినాయి. అందుకని అనేక ప్రయత్నాలు చేసినా గతంలో అది అమలు జరపలేదు. కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ధైర్యం చేసి కార్పొరేట్ శక్తులకి ఏమాత్రం అసంతృప్తి కలగకుండా ఉండాలని చెప్పేసి ఈ నిర్ణయం తీసుకుని అమల్లోకి తీసుకొచ్చింది. దీని మూలంగా మనకు తెలుసు, సమ్మె హక్కు కోల్పోతారు, యూనియన్ పెట్టుకునే హక్కు కోల్పోతారు, ఉపాధి శాశ్వతమైన ఉపాధిగా ఉండే అవకాశం లేకుండా పోద్ది, కనీస వేతనాలు నిర్ణయం చేయమని చట్టాలు అమలు జరపమని చెప్పేసి అడిగే హక్కు లేకుండా పోతుంది.